రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు నుండి చూడండి ఒకసారి. ధర్మశాస్త్రము లేని అన్ని జనులు స్వాభావికముగా, దయచేసి స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టు ఉన్నారు. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పగా చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు రాయబడినట్లు చూపుచున్నారు. చప్పట్లు కొట్టు. హల్లెలూయా. అమ్మా వినండి ఒకసారి. మనస్సాక్షిని కాపాడుకున్నటువంటి వ్యక్తి నోవాహు. ఈ మనస్సాక్షి మన అంతరంగములో ఉన్న ఆలోచనల్ని తప్పేదో తప్పు కానిదేదో, తప్పు చేసినప్పుడు ఒకదాని మీద ఒకటి నేరం మోపుతుంది అంటుంది బైబిలు. నీ అంతరంగములోనే ఒక పోరాటం. ఎందుకు అలా మాట్లాడావు, తప్పు కాదా? ఎందుకు ఆ క్రియ చేశావు, తప్పు కాదా? ఎవరు చూడకపోవచ్చు, నీ అంతరంగములో ఉన్నది తప్పు కాదా? నీది చెడ్డ కోరిక కాదా? నువ్వు చేసిన పని మంచిదా అని నీ మీద నేరారోపణ చేసేటువంటిది మనస్సాక్షి. ఒకవేళ నువ్వు మేలు చేస్తే నీ మనస్సాక్షి నిన్ను ప్రోత్సహిస్తుంది, నువ్వు చేసింది కరెక్ట్ అని. హల్లెలూయా. ఏమిటి ఈ మనే ఒకే హృదయములో ఈ రెండింటి మీద ఒకటి తప్పు మోపుతుంటే మరొకటి మరొక ఆలోచన విధానాన్ని ఒకటి ఇది కరెక్ట్ అని చెబుతున్నప్పుడు ఇక్కడ ఏ ధర్మశాస్త్రము లేదు, ఏ బోధకుడు లేడు, ఏది తప్పో ఏది కరెక్టో అని మన మనస్సాక్షి మనతో సాక్ష్యం ఇస్తున్నప్పుడు అర్థమవుతుంది. ఆ మనస్సాక్షిని త్రోసివేయని వాడు దేవుని కృప పొందినవాడు. మనస్సాక్షిని మనం మనస్సాక్షితో మనం సమాధాన పడితే చాలా ప్రశాంతంగా బ్రతుకుతాం. హల్లెలూయా. అసలు నీకు నెమ్మది లేకపోవడానికి కారణం ఎవరెవరో కాదు, నీ మనస్సాక్షే కారణం. ఒక వ్యక్తి బాప్తిసం తీసుకొని సంకురాత్రి పండగ ఈరోజు కనుమ పండగ కదా అని మాంసం తెచ్చుకొని, ఏ అంతవరకు బాగానే ఉంది, మాంసం ఎప్పుడైనా తినొచ్చు ఆదివారం కాబట్టి. ఉచితంగా ఎవడో పార్టీ ఇస్తున్నాడని నువ్వు బాప్తిసం పొంది క్రీస్తుతో నువ్వు ఒక మాటిచ్చి ఆయనతో నువ్వు ఒడంబడిక చేసుకొని మరలా తిరిగి మందు తాగితే అది ఎవరికి తెలియకపోవచ్చు, కానీ నీ మనస్సాక్షి నీకు నెమ్మది లేకుండా చేసింది. గుర్తుపెట్టుకో. ప్రభువుని నమ్ముకొని బాప్తిసం పొంది మారు మనసు పొందాను, నేను చర్చికి వెళ్తున్నానని చెప్పి దొంగసాటుగా సిగరెట్ తాగితే అది ఎవరికి తెలియకపోవచ్చు, నువ్వు నోరు కడుక్కోవచ్చు. నీ హృదయాన్ని కడుక్కోవడం అంత తేలికైన పని కాదు. నీ మీద నేరం మోపుతుంది, మనస్సాక్షి నిన్ను గద్దిస్తూ ఉండింది. బాప్తీసం తీసుకొని నువ్వు చేయరాని పని చేస్తూ తల్లిదండ్రులు కళ్ళు కప్ప కప్పొచ్చు, భర్త కళ్ళు కప్పొచ్చు, భార్య కళ్ళు కప్పొచ్చు. ఆ టాలెంట్ నీకుంది, ఆ టాలెంట్ నీకుంది. కానీ నీ మనస్సాక్షిని సమాధానపరిచే దమ్ము ఏ మానవుడికి లేదు. మనస్సాక్షి ఎందుకనంటే మనస్సాక్షిని పెట్టినవాడు దేవుడు గనుక. మనస్సాక్షి ఎప్పుడు సత్యము పక్షాన నిలుస్తుంది. మనస్సాక్షి ఎప్పుడు దేవుని పక్షాన వాదిస్తుంది. మనస్సాక్షి ఎప్పుడు నిన్ను సరైన మార్గములో నడిపించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రతి మనిషి మనస్సాక్షి మాట వింటే వాడు దేవుని కృపకు సమృద్ధి పాత్రుడవుతాడు. ఇప్పుడు జరుగుతున్న ఆ కాలములో జరిగినది ఇప్పటికీ జరుగుతున్నది ఏమిటంటే, మొట్టమొదటగా ఈ వ్యక్తి మనస్సాక్షిని చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మనస్సాక్షిని బ్రతికించుకోవాలా, మనస్సాక్షిని బ్రతికించాలా, చంపేయకూడదు. మనస్సాక్షి ఎప్పుడు చచ్చిపోయిద్దంటే తనకు తానే చచ్చిపోయిద్ది కొందరిలో. ఎందుకంటే ఒకసారి నువ్వు చేసింది మంచిది కాదని చెప్పింది, కానీ వినడు ఆ వ్యక్తి. ఒకసారి నువ్వు మాట్లాడింది సరైనది కాదు అని చెప్పింది, నోరు మొయ్, నాదే కరెక్ట్ అని వాదించింది. ఈ రెండింటి మధ్యలో నీ మనస్సుకి నీ మనస్సాక్షికి, నీ మనస్సుకి నీ మనస్సాక్షికి ఒక భయంకరమైన పోరాటం జరిగిద్ది అంతరంగములో. నువ్వు ఎప్పుడైతే వాక్యానికి లోబడవో, ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు నువ్వు లోబడవో, నీ మనస్సాక్షి బలహీనమవుతూ బలహీనమవుతూ చివరికి చచ్చిపోయింది.
చివరికి చచ్చిపోయింది. దేవుడు పెట్టిన మనస్సాక్షిని నువ్వు మర్డర్ చేసేసావు. ఇక నువ్వు ఎలా తప్పించుకోగలవో ఒకసారి ఆలోచించాలి. ఒక దైవజనుడిని నువ్వు చంపితే ఎంత పాపమో, నీ అంతరంగములో దేవుడు పెట్టినటువంటి మనస్సాక్షిని చంపడం కూడా అంతే పాపం. ఇప్పుడు మీలో ఎవరైనా అన్నీ తెలిసి నన్ను చంపండి, మీరు పరలోకానికి వెళ్తే అప్పుడు అడగండి. నేను చంపబడితే నేను వెళ్తాను పరలోకానికి, తిరుగులేదు. నీవు నేను దేవుని సేవకుడునని, దేవుని పక్షాన మాట్లాడుతున్నటువంటి వాడినని ఎరిగి నువ్వు నన్ను చంపేస్తే దేవుడు నిన్ను పరలోకంలో చేరుస్తాడా? నువ్వు బాప్తీసం పొందొచ్చు, నువ్వు పెద్ద కానుకలు ఇవ్వచ్చు. ఒక దైవజనుని చంపితేనే నీకు నీకు క్షమాపణ లేనప్పుడు దేవుడు పెట్టిన దైవజనుడు, దేవుడు పెట్టిన బోధకుడు, నీ అంతరాత్మలో నీ వ్యక్తిగత బోధకుడు మనస్సాక్షి. మనస్సాక్షిని ఏ వ్యక్తి, నేను కానీ మీరు కానీ చంపకూడదు. మనస్సాక్షి అప్పుడప్పుడు చెప్పింది, నువ్వు వెళ్ళి క్షమాపణ అడుగు, నువ్వు చేసింది తప్పు అని చెప్పినప్పుడు నువ్వు వెళ్ళకుండా ఉన్నావే, అదే మనస్సాక్షిని చంపేస్తున్నావు నువ్వు. యేసు ప్రభు చెప్పాడు, నీ సహోదరుడికి నీ మీద ఏదైనా ఏదైనా తప్పిదం ఉన్నట్లు నీకు తెలిస్తే, ఏదైనా కోపం ఉన్నట్లు తెలిస్తే, నువ్వు ఒక అర్పణ తీసుకొని సన్నిధికి వస్తే ఆ అర్పణ అక్కడే పెట్టేయి, నువ్వు వెళ్ళి నీ సహోదరుడితో సమాధానపడు, అప్పుడు వచ్చి నువ్వు అర్పణ అర్పించన్నాడు. మనస్సాక్షి చాలా అద్భుతమైనటువంటి సంగతులు మనకు బోధించింది. ఎంతమందికి తెలుసు? మనస్సాక్షి బ్రతుకున్న వారందరికీ తెలిసింది ఇది. ఏంటి అందరు టక్కుని దించేశారు, చచ్చిపోయిందా? మనస్సాక్షి బ్రతుకున్నటువంటి వారందరికీ మంచేదో చెడ్డేదో తెలుస్తుంది. మనస్సాక్షి చచ్చిపోతే ఏం చెప్పలేము. మనస్సాక్షి చచ్చిపోయినటువంటి వారితో మనం సహవాసం చేయలేం, మనం సఫర్ అవుతాం. మనస్సాక్షి చచ్చిపోయి ప్రవర్తిస్తున్నటువంటి వారిని చూసి మీరు మోసపోవద్దు. వారు చర్చికి రావచ్చు, చర్చికి రావచ్చు, వారు దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్పొచ్చు, వారిని ఫాలో అవ్వకండి. మనస్సాక్షి గద్దించబడి మనస్సాక్ష్యత ఏమండి, ఇప్పుడు మూడు వేల మంది బాప్తిసం పొందారు కదా ఒక్కరోజు. వారి మనస్సాక్షిలో దేవుని మాట గుచ్చబడి ఇది నిజమే కదా అని మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నారు. మనస్సాక్షికి లోబడే. హల్లెలూయా. మనస్సాక్షికి లోబడిన వారు వాళ్ళు, సత్యాన్ని గ్రహించినటువంటి వారు. నెంబర్ వన్, నోవాకు కృప పొందడానికి కారణం ఏం కాపాడుకున్నాడు? ఏం కాపాడుకున్నాడు? మనం ఉగ్రత నుండి తప్పించుకోవడానికి ఏం కాపాడుకోవాలి?
కదా. మనస్సాక్షిని కాపాడుకుంటే చాలండి, మన పరువు కాపాడబడినట్లే. మనస్సాక్షిని కాపాడుకుంటే చాలండి, మనం అనేకుల మధ్యలో ఘనత పొందినట్లే. మనస్సాక్షిని కాపాడుకుంటే చాలండి, మంచి సాక్ష్యం పొందినట్లే. మనస్సాక్షిని కాపాడుకుంటే చాలండి, దేవునికి ప్రియమైన వారిగా బ్రతికినట్టే. ఎంతమందికి తెలుసు మీకు? హల్లెలూయా. అందుకని నువ్వేదైనా మాట్లాడినప్పుడు మనస్సాక్షికి వ్యతిరేకంగా దయచేసి సాక్ష్యము పలకవద్దు. మనస్సాక్షికి వ్యతిరేకంగా మాట్లాడవద్దు. మనస్సాక్షికి వ్యతిరేకంగా నువ్వు ఏది చెయ్యొద్దు. మనస్సాక్షిని సమాధానపరచండి. అప్పుడు నువ్వు ఆశీర్వాదకరంగా బ్రతుకుతావు, ఉగ్రత నుండి తప్పించుకుంటావు. నీ మాట చెల్లుతుందని మాట్లాడవద్దు. అర్థమవుతుందా? నీ మాట వినేవారు ఉన్నారని మాట్లాడొద్దు. డబ్బుంది కదా అని మాట్లాడొద్దు. అర్థమవుతుందా? నీవు నమ్మించగలవు కదా అని టాలెంట్ ఉపయోగించొద్దు. మనస్సాక్షిని సమాధానపరుచుకొని ముందుకెళ్దాం. హల్లెలూయా. నా మనస్సాక్షి నా తండ్రికి తెలుసు. స్తోత్రం చెప్పాలి. నేను నాకు తప్పు అనిపిస్తే నేను మనుషుల దగ్గర క్షమాపణ అడగడానికి వెనకాడను, దేవుని దగ్గర క్షమాపణ అడగడానికి నేను వెనకాడను. నాది తప్పు లేదు అని నా మనస్సాక్షి కానీ నాతో చెబితే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. హల్లెలూయా. స్తోత్రం చెప్పగలరా?